Lokesh చేస్తున్న సవాళ్ళకు కానీ ఛాలెంజ్లు కానీ డైరెక్ట్గా Jagan రియాక్ట్ అవ్వట్లేదు. కానీ తాజాగా మాత్రం ఆయన్ని ఎక్కడ కెలకూడదో అక్కడ కెలికారంట లోకేష్ని. అది కూడా విద్యా వ్యవస్థకు సంబంధించి, విద్యా వ్యవస్థలో ఏం జరుగుతుందనే దానికి సంబంధించి ఒక ట్వీట్ అయితే చేశారు. ఇక్కడ లేటెస్ట్గా Jagan మంత్రి Lokesh చూస్తున్న విద్యాశాఖను ట్విట్టర్ ద్వారా గురిపెట్టారు. ఆయన ఏపీలో ఇంజనీరింగ్ అడ్మిషన్ల విషయంలో ప్రభుత్వం చేస్తున్న తాత్సారం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ట్వీట్లో ఆయన చెప్పింది ఏంటంటే, రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా తయారైందనడానికి ఏపీ ఈసెట్ అడ్మిషన్లే పెద్ద ఉదాహరణ. ఈ సెట్ రిజల్ట్స్ వచ్చి దాదాపు 40 రోజులు అవుతున్నా ఇప్పటికీ కౌన్సిలింగ్ ప్రారంభం కాలేదు. మరోవైపు రేపటి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో అడ్మిషన్ల కోసం 34,000 మంది పాలిటెక్నిక్ విద్యార్థులు ఈ సెట్ పరీక్షలు రాస్తే అందులో 31,922 మంది పాస్ అయ్యారు, ఉత్తీర్ణత సాధించారు. గత నెల మే 15 ఫలితాలు వెలువడినా ఇప్పటికీ కౌన్సిలింగ్ ప్రక్రియ షెడ్యూల్ విడుదల చేయకపోవడం, ఈ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం కాకపోవడం విద్యా వ్యవస్థలో దారుణ పరిస్థితులకు నిదర్శనం. అమాత్య మేలుకో, పప్పు నిద్ర వదులు, ఇది ఆయన రేజ్ చేసిన పాయింట్. అయితే ఈ ట్వీట్లో తప్పేం లేదు. ప్రభుత్వాన్ని విపక్ష నేతగా Jagan విమర్శించడం సహజం. పైగా విద్యా వ్యవస్థలో తాను అనుకున్న పొరపాట్లు ఏమైనా ఉంటే సరిచేయాలని చెప్పి లేదా మేల్కోమని చెప్పే హక్కు ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడికి Jagan కు ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే చివర్లో మాత్రం ఆ పప్పు నిద్ర వదులు అని లోకేష్ని ఎక్కడ టచ్ చేయకూడదో అక్కడ టచ్ చేసేశారు అనేది ఇక్కడ ఆయనకి ఇష్టం లేని పదం, అది అదే వాడేశారు అంటే. అంటే లోకేష్కి పప్పు అన్న పేరు పెట్టింది వైసీపీ నాయకులే. ఆయన 2014 నుంచి అలాగే పిలుస్తూ వచ్చారు. సోషల్ మీడియాలో కూడా అదే పిలుపుతూ Lokesh మీద సెటైర్లు వేసేవారు. అయితే వీరంతా పార్టీలో చిన్న స్థాయి నాయకులు. ఇక ఒకరిద్దరు అగ్రనాయకులు లోకేష్ని పప్పు నాయుడు అని ఎద్దేవా చేసినా అది వారి స్థాయికి ఒక రేంజ్కే పరిమితం. Jagan వరకు చూస్తే ఆయన ఎప్పుడూ ఎవరిని హార్ష్గా విమర్శించింది లేదు. తన పార్టీ వారిని ఆయన కట్టడి చేయలేకపోయారు అన్న నిందలే ఆయన మీద ఉన్నాయి. కానీ తాజాగా Lokesh మీద Jagan పెట్టిన ట్వీట్లో మాత్రం పప్పు అని సంబోధించడం పట్ల చర్చ సాగుతుంది. Jagan వంటి నాయకుడు సీఎం చేసిన వారు ఇలాగ నిక్నేమ్తో ప్రత్యర్థులను నేరుగా విమర్శించడం ఎంతవరకు మేలు చేస్తుంది అనేది, ఈ విధానం ఏ మేరకు కరెక్టు అన్న చర్చ కూడా వస్తుంది. ఇక చూస్తే లోకేష్ని ఒకప్పుడు పప్పు అన్నవారు ఇప్పుడు మెచ్చుకుంటున్నారు. 2019 నుంచి ఈ రోజు దాకా కూడా Lokesh తన గ్రాఫ్ అంతకంతకీ పెంచుకుంటూ పోతున్నారు. ఆయన పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కీలకంగా మారారు. ఆయన రాజకీయంగా మంచి పరిణతి కూడా చూపిస్తున్నారు. ఖచ్చితంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని సంబోధించి ట్వీట్లు చేస్తారు. ఆ విధంగా Lokesh హుందాగా వ్యవహరిస్తుంటే Jagan మాత్రం పప్పు అని ఎద్దేవా చేయడం పట్ల ఏంటి అనేది ఇప్పుడు ఒక చర్చ సాగుతుంది. ఇది Jagan స్థాయికి తగదు అని కొంతమంది చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా తన మీద పై స్థాయి వారు నేరుగా మరింత దారుణంగా ట్వీట్లు పెట్టే అవకాశం ఇస్తున్నారా జగనే స్వయంగా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి.